ఈరోజు సివిల్ రైట్స్ డే జరుపుకోవడానికి వచ్చినందుకు ముందుగా మన మేడం గారికి, ముఖ్యంగా మన ఎస్పీ మేడం గారికి మన డివిజన్ తరఫున మన యొక్క అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుందామండి. సివిల్ రైట్స్ డే అంటే అర్థం ఏంటంటే మన పౌర హక్కులు, మనందరం పౌరులు, ఈ సమాజంలో పౌరులుగా మనం ఉన్నాం కాబట్టి మన హక్కులు ఏంటి, మన విధులు ఏంటి, సామాజిక అసమానత్వం నుండి మనకున్న బాధ్యతలు హక్కులు తెలుసుకోవడానికి ముఖ్యంగా అణగారిన వర్గాలు, దళితులు, ఆదివాసులపై జరుగుతున్న దాడులకు సంబంధించిన ఏవైనా సరే మీకు నొప్పించే పరిస్థితులు ఉన్నట్లయితే వాటిని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఎటువంటి హక్కులు కలిగి ఉన్నామో వాటిని మనం రక్షించుకోవడానికి ఏర్పాటు చేసిన సమావేశం ఉద్దేశం ఇది. కాబట్టి దానికి విచ్చేసిన మన ఎస్పీ గారికి మనందరం కూడా ఈ రోజు ఇప్పుడు మనకి రెండు కేసులు మనకి తెలియజేశారు. అవి తనకల్లు, కదిరి సంబంధించి ఇప్పుడే మేడం గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ యొక్క హక్కులతో పాటు బాధ్యత కూడా నిర్వహించాలి. ముఖ్యంగా మీ హక్కులు ఏంటి, మీరు ఏం చేయాలనుకున్నది కూడా మీరు ఇప్పుడు మేడం గారు తెలియజేస్తారు. కాబట్టి మీ అందరూ కూడా దాన్ని గమనించాలని కోరుతున్నాను. Thank you.
వేదిక అలంకరించిన మన జిల్లా ఎస్పీ మేడం గారికి, మన డిఎస్పీ శివనారాయణ శర్మ గారికి, ఆర్డీఓ గారికి, మన నాతోటి జీవీఎంసీ కమిటీ సభ్యులకు, వివిధ ఎంపీడీఓస్కు, ఎంఆర్ఓస్కు, మిగతా పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క సివిల్ రైట్స్ డే అంటే పౌర హక్కుల దినం. ఈ రోజు గురించి ఇంతకుముందే హాఫ్ అన్ అవర్ మీకు అన్ని విషయాలు చెప్పినా నేను. మేడం వస్తుంది కొంచెం, ఎందుకంటే అన్ని విషయాలు అన్ని స్టేషన్లు టచ్ చేసుకుంటూ వచ్చిన విషయాలు బట్టి ఒక హాఫ్ అన్ అవర్ మీరు అందరికీ మాట్లాడినాను. నిజంగా ఈ సివిల్ రైట్స్ డే అంటే పౌర హక్కులు, మనకున్న హక్కులు ఎట్లుంటాయో బాధ్యతలు కూడా అలాగే ఉంటాయి. ఎక్కడైతే మనిషికి హక్కులకు భంగం వాటిల్లితే అక్కడ మనుషుల యొక్క మనము ప్రశ్నించే విధానం మనలో ఉండాలి. నిజంగా ఈరోజు మనకు ఈ సివిల్ రైట్స్ డే గురించి మన ఎస్పీ గారు చాలా ఇందాక మీకు చెప్పాను నేను. ఎందుకంటే మనం కని ఇని ఎరిగిండము. ఎందుకంటే మనకు ఎంతో మంది ఎస్పీలు వచ్చినారు. నేను ఎవరి గురించి నేను కామెంట్ చేయను. ఎందుకంటే మేడం గారు, మేము ఒక డివిఎంసీ కమిటీ మెంబర్, నా పేరు ఆరుద్ర శ్రీనివాస్. ఇక్కడ మేము వచ్చిన వెంటనే నాకు మీ డివిఎంసీ అంటే District Vigilance Monitoring Committee member అంటే మీరు చేసిన పనులు ఎక్కడైతే మీ ఎక్కడన్నా కానీ కుల వివక్షత కానీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడన్నా వాళ్ళ హక్కులకు భంగం కలిగితే మీరంటూ వారికి భరోసా ఇవ్వాలి. ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, మీరు కూడా బాధ్యతలు అని చెప్పి నిన్న కూడా మీటింగ్లో మాకు చెప్పడం జరిగింది. మేడం ఏం చెప్తారో మీరు శ్రద్ధగా వినండి, ఎందుకంటే మేము చెప్పినా అది మీకు సరిగా ఉండకపోవచ్చు. ఎక్కడైతే మనము ఎవరు చెప్తే వాళ్ళు వింటారు, వాళ్ళే చెప్పాలి కాబట్టి మేడం, ఎందుకంటే ఇంత శ్రమ పట్టి వచ్చింది కాబట్టి మీరు ఇంత ఓపిక, ఎందుకంటే మీరు గొప్ప. ఎందుకంటే 2 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేశారు, ఎంతో సహనంతో ఓర్పుకున్నారు కాబట్టి ఇంకా పెద్దలంతా మాట్లాడతారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you sir. ఇప్పుడు నేను ఒక ఆఫీసర్గా చేయలేనిది ఇక్కడ 2 ఇయర్స్ ఒక విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఉన్నాను. అంటే ఏంటి, పేదవాళ్ళకి ఎక్కడ ఏది జరిగినా కూడా మనం అక్కడ దగ్గర ఉండి న్యాయం చేసి వాళ్ళ భూములు కానీ ఎవరన్నా పెత్తందారులు లాక్కున్నా కానీ కుల వివక్షత అనేది ఎక్కడన్నా ఉన్నా, తర్వాత ఎక్కడన్నా అట్రాసిటీ అంటరానితనం ఎక్కడన్నా ఉన్నా, తర్వాత ఇంకా ఎక్కడంటే ఏదైనా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కానీ ఇక్కడ ఏదైనా కానీ ఒక పోలీసుల కూడా, ఎందుకంటే ఎప్పుడైనా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఫ్రెండ్లీ పోలీస్ అని ఎక్కడైనా కానీ అందరూ వాళ్ళు మనం ఉంటాం. ఒకప్పుడు పోలీస్ స్టేషన్ అంటే ఎట్లుండేది వినండమ్మా, ఎట్లంటే పోలీసులు వస్తే మొత్తం అంతా ఇళ్ళలో కూరుకున్నారు. ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని ఎందుకంటున్నాము, వాళ్ళు మనం కూడా ఎప్పుడైనా కానీ మనం ఏదైనా తప్పు చేస్తే తప్ప మనం భయపడుతుంది, తప్పు చేసాం తప్ప పోలీసులు కూడా మనకు ఫ్రెండ్లీ పోలీస్ అని ఎన్నో ప్రోగ్రాంలు పెట్టి మనల్ని ఎంతో మంది ఆదరిస్తున్నారు.